దేవుని నామం పేరిట అందరికీ శుభములు. ఈరోజు మనము ముప్పై నాలుగవ రోజులో ప్రవేశించాం తపస్సు కాలంలో. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఆశాయాత్రికులం లేదా ఆశ, hope or pilgrims of hope. పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోప్ గారు రెండు వేల ఇరవై ఐదు జూబ్లీ సంవత్సరానికి గాను ఆశ లేకపోతే ఆశాయాత్రికులం, పిల్గ్రిమ్స్ ఆఫ్ హోప్ అనేటువంటిది ఒక ప్రధాన అంశంగా తీసుకోవడం జరిగింది. ఇది విశ్వాసం మరియు ఆశ యొక్క ప్రమాణాన్ని ప్రోత్సహిస్తూ ఉంది. సవాళ్ళను ఎదుర్కొంటున్న ప్రపంచంలో క్రైస్తవత్వం ప్రశ్నార్థకంగా అయినటువంటి ప్రస్తుత భారతదేశ పరిస్థితుల్లో మనకి ప్రపంచంలోని వ్యక్తులు ఆశ యొక్క దీపాలుగా ఉండాలని మరియు దేవునితో ఇతరులతో వారి సంబంధాన్ని మరింతగా పెంపొందించుకోవాలని సత్యశ్రీ శ్రీసభ మనల్ని కోరుతూ ఆహ్వానిస్తూ ఉంది. జీవిత యాత్రకు మలుపుగా ఆశను చెప్పుకోవచ్చు. జీవితమే మనకి ఒక బహుదూరమైనటువంటి ప్రయాణం, విశ్వాసం యొక్క తీర్థయాత్ర అని మరియు మనందరం ఆశ ద్వారా మార్గనిర్దేశకం చేయబడి ఒక ఉమ్మడి గమ్యస్థానం వైపు, మోక్షరాజ్యం వైపు మనమందరం కూడా క్రైస్తవులుగా, క్రైస్తవేతరులుగా కలిసి పిలువబడ్డామని మనకి శ్రీసభ నొక్కి చెబుతూ ఉంది. అంతేకాకుండా ఆశ ఒక దైవిక బహుమతి. ఆశ అనేది కేవలం ఆశావాదం మాత్రమే కాదు. ఆశ సవాళ్ళను అధిగమించి మెరుగైన ప్రపంచం కోసం కృషి చేయడానికి మనకు శక్తినిచ్చే ఒక దైవికమైనటువంటి బహుమతి. విశ్వాస ప్రయాణాన్ని ఆలింగనం చేసుకోవడం. ఆశ మనల్ని భౌతికంగా మరియు ఆధ్యాత్మికంగా విశ్వాస తీర్థయాత్రలకు దేవునితో మరియు ఒకరితో ఒకరు మనకు సంబంధాన్ని మరింతగా పెంపొందించడానికి బయలుదేరమని ఆహ్వానిస్తూ ఉందన్నమాట. అంతేకాకుండా మనము చూసినట్లయితే మనకి ఆశ యొక్క సుసన్నమ సుసంపన్నమైన ఆశ, ప్రసన్నమైన ఆశ, ఆశ యొక్క యాత్రి యాత్రికులుగా మన చర్యలు, మన మాటలు మరియు మనం ప్రతిరోజు తీసుకునేటువంటి నిర్ణయాల ద్వారా అది అవసరమైన ప్రపంచంలో ఆశ యొక్క దీపాలుగా మనల్ని ఉండడానికి పిలువబడ్డాం అన్నమాట. అంతేకాకుండా పునరుద్ధరణ మరియు మన యొక్క ప్రవర్తన, మనము బహు కొద్ది రోజుల్లో ఈస్టర్ పండుగను, యేసు పునరుత్థాన పండుగను జరుపుకుంటున్నాం. అయితే ఈ యొక్క ఆనందం కోసం మనం మన హృదయాలను సిద్ధం చేసుకుంటున్నటువంటి ఈ సందర్భంలో పునరుద్ధరణ, పశ్చాత్తాపం, హృదయ పరివర్తన మనకి చాలా అవసరం. అంటే ఈ యొక్క హృదయ పరివర్తనలో మనము ఆశిస్తూ ఉంటాం, కాంక్షిస్తూ ఉంటాం, దేవుడు మన యొక్క పాపాలను క్షమించి మనపై వచ్చినటువంటి శాపాలను తను తీసివేసి మనకు రక్షణ భాగ్యాన్ని, మోక్ష భాగ్యాన్ని ప్రసాదిస్తాడు అని మనము చాలా దృఢంగా నమ్ముతాం. మరియు పాప సంకీర్తన ద్వారా మనల్ని మనము దేవుని పునరుత్థానాన్ని పొందడానికి సిద్ధపడుతూ ఉంటాం. అయితే దేవుని వెతికేటువంటి బాటసారులుగా మనం ఆశతో ఎదురు చూసే యాత్రికుల్లాగా ఉండాలి అని మనల్ని శ్రీసభ కోరుతూ ఉంది. మరియు అంతేకాకుండా మన విశ్వాసాన్ని జీవించడం, ఆశ అనేది మన యొక్క విశ్వాసాన్ని సేవ, ప్రార్థన మరియు మన విశ్వాసం పట్ల లోతైన నిబద్ధత ద్వారా జీవించమని మరియు క్రీస్తు వెలుగును ఆయన యొక్క దయ మరియు ప్రేమ అవసరమైన ప్రపంచంలోనికి తీసుకువెళ్ళటను ప్రోత్సహిస్తూ ఉంది. అంతేకాకుండా మనము వేదాంత పునాదులను గురించి చూసినట్లయితే వేదాంత పునాదుల్లో మనకి క్రైస్తవ ఆశ యొక్క గొప్పతనాన్ని లోతుగా పరిశీలించడానికి, దాని వేదాంత పునాదులను తిరిగి కనుగొనడానికి, ఆశ యొక్క అస్తిత్వ పునాదులను, అస్తిత్వ ప్రాముఖ్యతను స్వీకరించడానికి మరియు మన కాలంలోని సవాళ్లను ఎదుర్కొని దాని పరివర్తనా శక్తిని అన్వయించడానికి మనల్ని ఆహ్వానిస్తుంది. ప్రస్తుత కాలంలో మనకి ఎన్నో సవాళ్ళు ఎదురవుతూ ఉన్నాయి. క్రైస్తవత్వమే ఒక ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది ప్రస్తుత సమాజంలో. సో దానిని ఎదుర్కొని దేవుని లేఖనాల ద్వారా మనము వారికి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వారికి సమాధానం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో మనం ఉండాలని శ్రీసభ మనల్ని ఆహ్వానిస్తూ ఉంది. కలిసి నడవడం, యేసుతో మన జీవితాన్ని, మన తోటి వారితో మన జీవితాన్ని కలిసి అందరం క్రైస్తవులం, ఆది క్రైస్తవులాగా ఒకే సంఘంగా, ఒకే మాట, ఒకే హృదయంగా ఉండాలి అని, ఒకే విశ్వాసంతో కలిసిమెలిసి దైవ సేవలో తరించాలి అని మనల్ని సత్య శ్రీసభ మరి ముఖ్యంగా పునీత ఫ్రాన్సిస్ పోప్ గారు మనల్ని ఆహ్వానించడం జరుగుతూ ఉంది.
ఇంకొకటి, ఆశ అనగా దేవుని కృపపై ఆధారపడుట. మనం కోరుకున్న నిత్య జీవిత లక్ష్యాన్ని సాధించడానికి మన స్వంత బలం సరిపోదు కనుక దేవుని కృపపై, పవిత్రాత్మ శక్తిపై మనం ఆధారపడి దేవుణ్ణి మనలోనికి ఆహ్వానిస్తూ ఈ తపస్సు కాలాన్ని ఫలభరితంగా చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ యొక్క ఆశ లేకపోతే హోప్ అనేదాన్ని ఎలా పెంపొందించుకోవాలి అంటే, మొదటగా ప్రార్థన. ప్రార్థన ముఖ్యంగా ఆశ యొక్క చర్య. మన ఆశను పోషించడానికి మరియు పునరుద్ధరించడానికి ఇది సహాయపడుతూ ఉంది. రెండవదిగా పరిశుద్ధ గ్రంథ పఠనం లేకపోతే లేఖన పఠనం. లేఖనాలను చదవడం మరియు ధ్యానించడం. ముఖ్యంగా దేవుని వాగ్దానాలను మరియు ఆయన విశ్వాస్యత గురించిన వచనాలను మనము చదవడం వలన దేవుని మీద మనకి ఆశ అనేది పెరుగుతూ ఉంది. అది మనల్ని బలపరుస్తూ ఉంటుంది. మూడవదిగా సంఘం. మన విశ్వాసం మరియు అనుభవాలను సంఘంలోని ఇతరులతో పంచుకోవడం వలన ఆశ యొక్క భావన మరియు ఉమ్మడి ఉద్దేశం పెంపొందుతాయి. అయితే ఆశ అనేది మన యొక్క పక్కన విశ్వాసులతో విశ్వాస సంఘంలో ఐక్యమైనట వలన పెంపొందుతూ ఉంది. నాలుగోది విశ్వాసం మరియు ప్రేమతో కూడినటువంటి క్రియలు. క్రియలు లేని విశ్వాసం వ్యర్థం అన్నట్లు మన విశ్వాసాన్ని జీవించడం మరియు దేవుడిని మన పొరుగువారిని ప్రేమించడం వలన ఆశ పెరగడానికి, పెంపొందడానికి మనకి దోహదపడుతూ ఉంది. మరియు ఐదవదిగా దేవుని వాగ్దానాలను గుర్తుంచుకోవడం. దేవుడు ఏవేవైతే మనకి వాగ్దానాలు చేసి ఉన్నాడో ఆ యొక్క వాగ్దానాలని గుర్తుంచుకుంటూ దేవుడు మనకి మన యొక్క క్రియల ద్వారా నిత్య జీవాన్ని ఇస్తాను అని వాగ్దానం చేసిన విధంగా దేవుడు మనకి ఇవ్వాలి, దేవుడు మనకి నిత్య జీవాన్ని అనుగ్రహించాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతూ ఉండాలి. అయితే దానికి సంబంధించినటువంటి మార్గాలను అందించాడని కూడా మనం తెలుసుకొని మన యొక్క నిరీక్షణపై మనకు నమ్మకాన్ని ఉంచుతూ దేవుని వైపు వెళ్ళాలి అని ఈ యొక్క తపస్సు కాలంలో మరియు మన జీవిత కాలంలో ముందుకు సాగాలని దేవుడు మనల్ని సత్యశ్రీ సభ ద్వారా ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనము దైవవచనాల్లో ఈ యొక్క ఆశ యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది చూద్దాం. హెబ్రీ పదకొండు పదమూడు మరియు హెబ్రీ ఆరు పంతొమ్మిది, యెషయా నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం, రోమా ఐదు మూడు నాలుగు వచనాలు, రోమా పదిహేను పదమూడు, ఇలా రకరకాల వాటిల్లో మన యొక్క దైవ వచనాల్ని చూద్దాం.
పునీత పౌలు హెబ్రీయులకు రాసిన లేఖ పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం, విశ్వాసంతోనే ఈ వ్యక్తులందరూ మరణించిరి. దేవుడు వాగ్దానమునర్చిన విషయములను వారు పొందలేదు, కానీ చాలా దూరం నుండి వానిని చూచి వానికి స్వాగతం పలికిరి. ఈ భూమిపై తాము పరదేశులమని యాత్రికులమని వారు బహిరంగముగా ఒప్పుకొనురి అని అక్కడ వ్రాయబడింది. పునీత పౌలు హెబ్రీయులకు రాసిన లేఖ ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఈ నిరీక్షణను మన హృదయములకు ఓడలంగరు వంటిది, అది నిశ్చలమైనది, స్థిరమైనది, అది పరలోక దేవాలయపు తెర నుండి గర్భాలయంలోనికి చొచ్చుకొని పోవును అని అక్కడ రాయబడింది. పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయం మూడు నాలుగు వచనాలు, అంతేకాదు మన బాధలలో కూడా మనం ఆనందించుదము, ఏలైనా కష్టములు ఓర్పును, ఓర్పు సచ్చీలమును, సచ్చీలము నిరీక్షణను కలిగించును అని అక్కడ మనకి రాయబడింది. రోమీయులకు రాసిన లేఖ పదిహేనో అధ్యాయం పదమూడవ వచనం, నిరీక్షణకు మూలమగు దేవుడు ఆయన యందలి మీ విశ్వాసం ద్వారా మీకు సంపూర్ణమగు ఆనందము సమాధానము కలిగించునుగాక. పవిత్రాత్మ ప్రభావమున మీ నిరీక్షణ సంపూర్ణమగును అని అక్కడ. ఇప్పుడు మనల్ని మనం ఆత్మపరిశీలన చేసుకుందాం. దేవుని వైపు మరలేటువంటి ఈ యొక్క తపస్సు కాల క్రమంలో నేను ఎంతవరకు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాను అంటే, నా ఆశ అనేది నేను మామూలుగా సుఖంగా ఉన్నంత వరకే, అంటే కష్టాలు రానంత వరకే దేవుడిపై నమ్మకం ఉంచుతూ ఉన్నానా? యోబులాగా కష్ట సమయాల్లో, బాధ సమయాల్లో కూడా దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, దేవుడే ఈ బాధలను ఇస్తున్నాడు, ఆయనే తీర్చే కర్త అని నమ్ముతూ ఉన్నానా? దేవుడిపై నా నమ్మకం, నా ఆశ ఎంతవరకు ఉంది? మరి ముఖ్యంగా ఈ జూబిలీ సంవత్సరంలో తీర్థయాత్రికులం, ఆశాయాత్రికులం అనేటువంటి ఈ యొక్క థీమ్తో ముందరకు వెళ్తున్నటువంటి మనము ఎంతవరకు మనము దేవుని కృప పైన ఆధారపడి మనము మనకు నిత్యజీవం ఉందనే ఆశతో జీవిస్తున్నాం. ఈ యొక్క తపస్సు కాలంలో, ఈ యొక్క తపస్సు కాల చివరి రోజులలో మనం ఎంతో ఆత్మపరిశీలన చేసుకొని ముందుకు సాగాలన్నమాట. సో ఈ యొక్క ముందుకు సాగడానికి మనకు అవసరమైంది దేవుని శక్తి. సో దేవుని శక్తి కోసం, దేవుని బలం కోసం ఇప్పుడు మనము ప్రార్థించుకుందాం. ప్రార్థన. ప్రియమైన దేవ, ఆశ అనే బహుమతికి మీకు ధన్యవాదాలు. అనిశ్చితి సమయాల్లో మీ అచంచలమైన ప్రేమ మరియు వాగ్దానాన్ని గుర్తుంచుకోవడానికి మాకు సహాయం చేయండి. ధైర్యంతో మరియు పరిష్కారాలను కనుగొనే జ్ఞానంతో సవాళ్ళను ఎదుర్కొనే శక్తిని నాకు ఇవ్వండి. నా హృదయాన్ని విశ్వాసంతో నింపండి.
చీకటి సమయాల్లో కూడా మీ వెలుగు ప్రకాశిస్తుందని నాకు గుర్తు చేయండి. ఇతరులకు ఆశ మరియు ప్రోత్సాహానికి మూలంగా ఉండడానికి మరియు నా జీవితానికి మీ ప్రణాళికను విశ్వసించడానికి నాకు సహాయం చేయండి. మనలన్నిటినీ మా నాథుడును మీ కుమారుడైన దివ్య పరిశుద్ధ నామమున పవిత్రాత్మ శక్తితో కలకాలము వసించు ప్రభువా. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనతో ఉండి దీవించునుగాక.